హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు?
అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఆగు ఆగు. యావత్ మంది భక్తులు అమ్మవారికి హారతులు కానుకలు ఇచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
ఇంక ఈ వీడియో అయితే నిన్న జయంతి అమావాస్య రోజు తీసిన వీడియోనండి. మొత్తం కూడా నేను చెప్పాను కదా, అది నేను పండగ ఎలా జరుపుకుంటాననేది వీడియో తీసి నెక్స్ట్ పెడతానని. వీలైనంత వరకు అయితే అన్నీ తీశాను. ఇంక ఈరోజు అయితే నాలుగింటికే లెగవాలని అయితే టైం అయితే పెట్టుకున్నాను, కానీ కానీ అసలు లెగవలేకపోయానండి. మామూలుగా దీనికి ముందు పెట్టిన వీడియో ఆ రోజు రాత్రి ఎడిటింగ్ చేసే వాయిస్ ఇచ్చేసరికి చాలా పన్నెండు దాటిపోయిందనమాట. ఇంకా పండుగ రోజు పొద్దున్నే అప్లోడ్ చేశాను వీలు చూసుకొని. ఇంకా లెగవాలనుకున్నాను కానీ నాలుగింటికి లెగవలేకపోయాను. ఇంకా బయటికి వెళ్ళి ముందు శంకరమ్మ వచ్చిందా లేదా, వాకిలి చిమ్మిందా లేదా అని చెప్పి రెండు వాకిల్లో ఇలా చూసుకుంటున్నాను అనమాట. చిమ్మేసింది. ఇంకా నాకైతే కొంచెం ఏందో బద్ధకంగా నిద్ర మత్తుగా అయితే అనిపించింది. ఇంకా అందుకే ముందు స్నానం చేసేసి ఈ ముగ్గు ఈ ముగ్గులు అయితే వేసేసుకున్నాను అనమాట. ఈ వాకిలి వైపు ఈ మధ్య బస్సులు కూడా తిరుగుతున్నాయండి. అంటే మా ఇంటి దగ్గర హై స్కూల్ పడింది, పెద్దది హై స్కూల్ పడింది అనమాట. అమ్మాయి చదువుకునే కాల కాలేజీ వాళ్ళదే, సెయింట్ ఆన్స్ వాళ్ళదే పెద్దది హై స్కూల్ ఒకటి పడింది. ఇంకా బస్సులు కూడా తిరుగుతున్నాయి, బస్సులు కార్లు ఎక్కువగా వస్తూ ఉంటున్నాయి అన్నమాట. మగవాళ్ళు ఆడవాళ్ళు, అంటే ఆడవాళ్ళు కూడా స్కూటీల మీద పిల్లల్ని దించేసి వెళ్తున్నారు స్కూల్కి. సాయంత్రం పూట పొద్దున్నే సందడి సందడిగా అయితే ఉంటుంది. ఇంకా అటు అటు పూర్తయిపోయి ముందు అటువే పూర్తి చేస్తాను. ఏంటంటే అవే బస్సులు అవి తిరుగుతూ ఉంటున్నాయి కదా, ఇంకా అటు ఎక్కువగా అటు మెయిన్ ఎక్కువగా అటువైపు తిరుగుతారు కాబట్టి వీలైనంత వరకు నేను ఫస్ట్ అటువే ముగ్గేసేస్తాను అనమాట. ఇటు కొంచెం లేట్ అయినా ఇబ్బంది అయితే ఏముండదు. ఇంక ఈరోజు అయితే పొద్దున్నే వంట చేసే పని అయితే లేదు. ఏంటంటే అమ్మాయికి కాలేజు ఒక పూటేనంట, మధ్యాహ్నం వచ్చేస్తానని చెప్పింది. ఇంకా దానివల్ల పొద్దున్నే వంట పని లేకపోవటం నేనైతే పని అయితే మాత్రం ప్రశాంతంగానే చేసుకున్నాను, లేటుగా లేసినా కానీ. వంట పని ఉంటే కొంచెం హడావిడిగా ఉండేది మరి. ఇంకైతే చూస్తున్నారు కదండి, ఈ వాకిట్లో అయితే ముగ్గులు అయితే ఇలా వేసుకున్నాం. వర్షం అయితే పడతానే ఉంటుందండి, తుప్పర మరి పెద్దదిగా కాకుండా తుప్పరలాగా పడతా ఉందన్నమాట. ముగ్గులు అయితే ఇలా వేశాను. టైం ఎక్కువ లేదు కదా, చిన్నగా సింపుల్గా గబగబా వేసుకునే ముగ్గులాగానే వేసుకున్నాను. మళ్ళీ లేట్ అవుద్ది కదా, మళ్ళీ ఇల్లు అయి తుడుచుకోవాలి, పూజకి లేట్ అవుద్ది అని చెప్పి ఇలాంటి ముగ్గులు అయితే వేసుకున్నా. ఇంకైతే తొందరగా గడపకి పసుపు ఒకసారి అలా వేసి ఎరుపు తెలుపు బొట్లు పెట్టాలి, అవి పోయినాయి.
వినాయకుడి పండగ దగ్గరలో అంటే పండగ ముందు పెడతాను. ఏంటంటే కొంచెం వానలు తగ్గాక పెడతామని అయితే ఆగానమాట. ఇంక ఇక్కడ గార్డెన్లో కూడా ఒక చిన్న ముగ్గు అయితే వేసుకుంటామని ఇంతవరకు అయితే చిమ్మేసుకుంటున్నాను. ఏంటంటే గార్డెన్లో అంతా బాగానే ఉందిలే, ఇక్కడ కొంచెం పూలు ఆకులు పడి కొంచెం ఉంటేను అంతవరకే ఇంతవరకే చిమ్మి ఎత్తేసాను అనమాట. ఏంటంటే ముందు రోజే కదా శంకరమ్మ మొత్తం అంతా చిమ్మేసింది, అంతా నీట్గానే ఉంది. ఇంక ఇక్కడైతే ముగ్గు బాగా అతక్కపోయిందనమాట. వర్షము తుప్పర తుప్పరగా పడుతుంది కదా, ముగ్గు అనేది అతక్కపోయి అది పోవట్లేదు. ఇంకా అందుకని చీపురుతోటి ఒకసారి అలా అనేసి నీళ్ళైతే చల్లుకుంటున్నాను. ఇంకా ముగ్గు అయితే మాత్రం చాలామంది కామెంట్లో ముగ్గిసుకలో ఏం కలుపుతారండి బాగా తెల్లగా కనిపిస్తుందని అయితే అడుగుతున్నారు. ముగ్గిసుకలో అయితే నేను అసలు ఏమీ కలపనండి. మామూలుగా విడి ముగ్గిసుక కాకుండా ఇప్పుడు ప్యాకెట్లు అమ్ముతున్నారు షాపుల్లో, ఆ ప్యాకెట్ ముగ్గిసుక అనమాట నేను వాడేది. అదైతే బాగా తెల్లగానే ఉండిద్ది కదా, దాంట్లో ఏమీ కలపక్కర్లేదు, బాగా తెల్లగా ఉండిద్ది. ముగ్గు కూడా ఎలా కావాలంటే అలా వచ్చిద్ది అనమాట, పొడి పొడిలాడుతూ ఉండిద్ది ముగ్గు కూడా. అందుకని అంత తెల్లగా అయితే కనిపిస్తుంది. నేనైతే ముగ్గిసుకలో అయితే ఏమీ కలపను. ఇంకా ముగ్గు కూడా నేనైతే ఇలా ఫస్ట్ ఒకసారి సన్న గీతలాగా వేసుకుంటానండి. వేసుకున్న తర్వాత ఇది చిన్న ముగ్గు కాబట్టి ముగ్గు మొత్తం వేసి చూపిస్తున్నా. అదే పెద్ద ముగ్గు అనుకోండి, మన అంటే మన చేతికి అందినంత వరకు వేసుకుంటూ వెళ్తానన్నమాట. ఏంటంటే ముందు సన్నగా వేస్తా, రెండోసారి అంటే ఎక్కడన్నా కొంచెం వంకర అనిపిస్తే రెండోసారి ఆ వంకరని సరి చేసుకుంటూ వేస్తా. మళ్ళీ ఆ రెండు గీతలను కలిపి మూడోసారి వేస్తానన్నమాట గీత. అంటే నేను మూడు సార్లుగా అయితే గీతనైతే వేస్తాను. అంత దానివల్ల ఏమో మీకు అంత నిండుగా ముగ్గు కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చినట్టుగా కూడా కనిపిస్తుంది అనమాట ముగ్గు అయితే మాత్రం. నేనైతే అలా వేస్తా. ఇక్కడైతే మీకు వీడియోలో ముగ్గు అనేది నేను ఎలా వేస్తున్నానో ఇక్కడైతే మీకు పూర్తిగా అయితే చూపించేశాను. నేను గీతనైతే అలా మూడు సార్లు అయితే వేసుకుంటానండి. ఫస్ట్ సారి బాగా సన్నగా వేసి ఎక్కడన్నా వంకర అనేది అంటే వంకర వచ్చింది అనిపిస్తే రెండోసారి వేసేటప్పుడు దాన్ని సరిచేస్తా. మళ్ళీ ఆ రెండు గీతలను కలిపి ఒక మూడోసారి కలుపుతున్నట్టుగా మూడోసారి అయితే వేస్తానన్నమాట. అందుకు ముగ్గు అయితే బాగా కరెక్ట్గా అయితే వచ్చిద్ది. ఇలా వేస్తానన్నమాట. ఓ పక్కనైతే వర్షం పడతానే ఉంది. ఇదిగోండి పూర్తిగా ముగ్గు అయితే ఇలా వేసుకొని దాంట్లో పసుపు కుంకుమ వేసి ఒక మందార పువ్వు అయితే పెట్టాను. ఇంక ఇక్కడైతే అమ్మాయి నా చేత జడేయించుకోవటానికైతే ఎదురు చూస్తుంది. పొద్దున్నే తలస్నానం అయితే చేసేసింది, పండగ కదా పొద్దున్నే చేసిందనమాట. ఇంకా నేనైతే జడైతే వేసేసి చెట్టుకి ఇలా మల్లెపూలు ఉంటే అవి ఎక్కువ లేవులే కట్టడానికి, ఇంకా కాసిన ఇలా పినిస్కి అయితే గుచ్చి ఇలా అయితే పెట్టేస్తున్నాను. ఎప్పుడు కూడా గులాబీ పూలు అవి ఉంటానే ఉంటాయి, ఎప్పుడు ఏది పెట్టుకోవాలనిపిస్తే అవి కోసుకునిద్ది అనమాట. ఇంకా అవే పెట్టేస్తూ ఉంటా. ఇంకా అమ్మాయి అయితే కాలేజీకి అయితే వెళ్ళిపోయింది. ఇంకా చూడండి వర్షం అయితే పడతానే ఉందన్నమాట తుప్పర తుప్పరగా. ఇంకా నేనైతే తర్వాత ముందు మొగ్గం గది అయితే చిమ్మేసుకొని శుభ్రంగా ఇల్లు అయితే తుడిచేసుకుంటున్నాను.
తుడిసే నీళ్ళల్లో ఎప్పుడు కూడా కల్లుప్పు అయితే వేసి తుడుస్తానండి. ఏది వేసినా వేయకపోయినా కల్లుప్పు అయితే వేస్తానన్నమాట. ఏంటంటే ఒక్కోసారి లైజాల్ కూడా ఉండిద్ది కదా, అది కూడా వేసి తుడుస్తాను. కానీ ఎక్కువగా అయితే కల్లుప్పే వేస్తాను. కొంతమంది అంటే పసుపు కూడా వేస్తే ఇంకా మంచిది అంటారు, కానీ ఇవి అంటే పెద్ద ఇంట్లో మరీ తెల్లయి అనమాట బండలో, ఇంకా అవి ఎల్లో కలర్లో అంటే పసుపు రంగులోకి ఏమన్నా వస్తాయేమోనని చెప్పి నేను పసుపు అయితే వాడనులే, కానీ కల్లుప్పు అయితే మాత్రం ఖచ్చితంగా వేస్తాను. ఇంక ఇక్కడ పంచలో అయితే ముందు రోజే కదా కడిగాను, తర్వాత అంటే వానకి సగం తడిసిపోయి చిమ్మే పరిస్థితిలో లేదనమాట, మొత్తం అంత తడి తడిగా ఉంది. అందుకే నీళ్ళు అయితే కొట్టేశాను అంతవరకు కూడా. ఇంకా నిన్న బెడ్షీట్లు కూడా అవి కూడా తీసానండి, అవి ఉతకలేదనమాట ముందు రోజు. ఇంక నిన్న రాత్రి కూడా మొత్తం ఏమైతే ఉండయో షీరోగడ దుప్పట్లు అవి అలా తీసైతే అక్కడ పెట్టాను. వీలుంటే వాషింగ్ మిషన్లో వేస్తా, లేకపోతే ఇంకో రోజు వేస్తాంలే, అలా పెట్టుంచాను అనమాట. ఇంకైతే ఇంతవరకు పని అంతా పూర్తయింది. ఇంకా పెద్దింట్లో పని అయితే చేయాలన్నమాట. మామూలుగా బెడ్ మీద అయ్యి బెడ్షీట్లు అవి తీసేసాను కదా, ఇంకా ఇవైతే వేసుకుంటున్నా ఇలాగా. బెడ్షీట్ వేసిన తర్వాత మామయ్యనే కొంచెం దిండు కవర్లు దిండ్లకి దిండు కవర్లు అవి పెట్టమని చెప్పి ఇంకా మామయ్యకి అయితే ఆ పని అయితే అప్పచెప్పాను అనమాట. మామిడాకులు కూడా కట్టమని చెప్పి అవైతే తెచ్చించాడు. ఇంకా ముందు దిండు కవర్లు పెట్టేసి నేను ఇల్లు తుడిసిన తర్వాత అప్పుడు గుమ్మాలకి మామిడాకులు అయితే కట్టేశాడు అనమాట మొత్తం కూడా. ఇంకా అదే చిన్న చిన్న ఏమన్నా నాకు ఏదన్నా ఆయన చేయగలిగినవి అయితే నేను చెప్పైతే చేయించుకుంటాను, చేస్తానే ఉంటాడులే. ఇంకా ఇలా సోఫా అవి కూడా ఇలా కవర్స్ అయితే వేసేసుకుంటున్నా. పెద్ద ఇల్లు కూడా చిమ్మేసుకొని శుభ్రంగా అయితే తుడిసేసుకున్నాను అనమాట. ఇదిగోండి మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. హాల్లో అంత ఎక్కువగా సామాన్లాగా అన్నట్టు ఏమి ఉండదు కాబట్టి నాకు పెద్దగా పనిగా ఇబ్బందిగా అయితే ఏముండదు. సింపుల్గానే ఎక్కువ సామాన్లు అయితే నేను అసలు ఏం పెట్టుకోనండి. అవి సర్దుకోవటం అవి తుడుచుకోవటం అలాగే ఉంటుంది కదా, అదొక పనిగా అదొక రిస్క్గా ఉండిద్ది. ఫ్రూట్స్ అయితే బాగా తెచ్చించాడు మా ఆయన, దేవుడి కాడకి అలా ఇంకా పెట్టాలని. ఇంటి దగ్గర ఒకసారి పనిలో కుదరదు కానీ కుదిరితే మాత్రం తెచ్చించుతాడు అలాగా. ఇంకైతే కూరగాయలు అయితే వంకాయలు తీసుకొచ్చాడు. ఇవాళ వంకాయ ఇగురు వండుతానని చెప్పాను అనమాట. జీలకర్ర వేసి వంకాయ ఇగురు సప్పడపప్పు వండుతామని అయితే అనుకున్నా. ఏంటంటే పండగలప్పుడు అవే కొంచెం తొందరగా అవుతాయి, పని ఎక్కువ ఉంటే. ఇంకా నాకైతే టిఫిన్ తీసుకొచ్చాడు, ఇడ్లీ తెచ్చాడు అనమాట. నేనే తెమ్మని చెప్పే, తింటాలే తీసుకురమ్మని చెప్పాను కానీ ఏందో తినబుద్ధి కాలేదు. ఇంకా సరే అని చెప్పి ఏం తినకపోతే ఎలా అని అరటిపండు ఒకటి ఉండే కదా పళ్ళు, ఇంకా అరటిపండు తినేసి స్నానం చేసి రెడీ అవుతామని చెప్పి ఇంకా కాసేపు కూర్చొని అరటిపండు అయితే తిని స్నానం చేయటానికైతే వెళ్ళానన్నమాట.
ఇంకా స్నానం చేసి వచ్చేసిన తర్వాత ఇంక వరుసనే దేవుడి పని, ఇంకా పనులన్నీ అయిపోయినాయి ఇంట్లో అన్నీ కూడా. ఇంకా నైవేద్యం అవి పెట్టుకొని ఇంకా పూజ సామాన్లు అయ్యి దేవుడి పటాలు కడుక్కోవటం అవి ఉంటాయి. ఇంకా ముందైతే నేను కాళ్ళకి అంటే మంగళసూత్రానికి పసుపు పూసుకొని తర్వాత కాళ్ళకైతే ఇలా పసుపు అయితే పూసేసుకుంటాను. తర్వాతే అప్పుడు దేవుడి గదిలో కానీ ఏ పనైనా అప్పుడు చేస్తానన్నమాట. ముందైతే తులసి మొక్కలో రాలిపోయిన ఆకులు అవి అవి అలా ఉంటే, పూలు అవి కొన్ని ఏమన్నా ఉంటే అలా శుభ్రంగా అయితే తీసేసుకుంటా. ఇంకైతే నేను దీనికి ముందు పెట్టిన వీడియోలో శంకరమ్మ చేత పూజ సామాన్లు కడిగిచ్చాను అని చెప్పాను కదండి. మామూలుగా దేవుడి దగ్గర పూజ పూజ సామాను అవైతే మాత్రం అంటే దాని గురించి నేను ఎలా చేస్తాను అనేది చెప్తాను. మామూలుగా పూజ సామాను అయితే మనం స్నానం చేసి శుభ్రం చేసుకుంటాం కదా. ఇంకా సరే పని వాళ్ళ చేత అంటే మన ఇంట్లో పనిచేసే వాళ్ళ చేత చేపి చేపించాలనుకుంటే మామూలుగా వాళ్ళు స్నానం చెయ్యొచ్చు, చేయకపోవచ్చు, ఎలా ఉండిద్దో మనకు తెలియదు కాబట్టి. కానీ అంటే నేను తను తోమితే ఏంటంటే బాగా తెల్లగా వస్తాయి అనమాట, అలా నేను తోముకోలేను. ఇంకా అందువల్ల తన చేత నేను కడిగిచ్చినా కానీ నేను పూజకి వాడేటప్పుడైతే మాత్రం అవన్నీ కూడా మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ బకెట్లో కొంచెం పసుపు వేసి నీళ్లు బట్టి ఆ పూజ సామాను మొత్తం దాంట్లో వేసేస్తానమాట. నేను పూజకి వాడే ముందైతే మాత్రం అలా ఒకసారి పసుపు నీళ్ళలోంచి తీసి మామూలు నీళ్ళు పెట్టి కడిగేసుకొని మళ్ళీ ఆరబెట్టుకొని అప్పుడు పూజకైతే వాడతాను. అలా చేస్తాను. ఒక్కసారి కూడా తను కడిగినా కానీ నేను ముందైతే అప్పుడు వీలుని బట్టి బకెట్తో అంటే బకెట్లో పసుపు నీళ్ళు కలిపి శంకరమ్మ నువ్వు కడిగేసిన తర్వాత ఈ పసుపు నీళ్ళల్లో వేసేసి అని ఆమెకే కూడా చెప్తానమాట నేను. అప్పుడు ఒక్కోసారి ఆమె వేసేసిద్ది, నేను తర్వాత మళ్ళీ నీళ్ళు పెట్టి కడిగేసుకుంటానమాట. అలాగైతే చేస్తాను. అంటే చెబితే మంచిదని చెప్పి చెప్తున్నాను అనమాట. ఏంటంటే వాళ్ళు ఎలా ఉంటారనేది మనకి తెలియకపోవచ్చు కదా, అందుకే మనం ఒకసారి అలా పసుపు నీళ్ళల్లో తీసేసుకొని వాడుకుంటే మంచిది. చేసుకొని వాళ్ళైనా కానీ తోముకోలేని వాళ్ళైనా కానీ ఇలా చేసుకుంటే మంచిదన్నమాట. ఒకసారి పసుపు నీళ్ళల్లో తీసుకొని మనం నీళ్ళు పెట్టి కడిగేసుకొని వాడుకోవచ్చు దేవుడి దగ్గర. ఇంకైతే చూస్తున్నారు కదండి, అమ్మవారికి అయితే ప్రసాదం అయితే నైవేద్యం అయితే వండేసాను. మామూలుగా ముందు నైవేద్యం పొయ్యి మీద పెట్టేసి అంటే తులసమ్మ దగ్గర అలా చేసిన తర్వాత నైవేద్యం పొయ్యి మీద పెట్టి అప్పుడు దేవుడి గుట్లో మొత్తం పటాలన్నీ బయటికి తెచ్చుకొని క్లీన్ చేసుకొని మొత్తం అంతా పటాలన్నీ శుభ్రంగా తుడిచేసుకొని బొట్లు పెట్టుకొని మొత్తం అంతా ఇలా డెకరేషన్ అయితే చేసుకుంటున్నా పూలతోటి. ఎప్పుడు కూడా పూజ గదిని ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది చూపించాలనుకుంటున్నాను కానీ అస్సలు కుదరటం లేదండి. మామూలుగా ఇక్కడ తుడవటానికైతే ఒక క్లాత్ ఒక క్లాత్ అయితే ఉండిద్ది. నేను అది కూడా అక్కడ తుడిసే నీళ్ళల్లో కూడా కొంచెం కల్లుప్పు వేసి తుడిసేసి అక్కడ కింద దేవుడి పటాల కింద పేపర్ కనిపిస్తుంది కదండి, పేపర్ అయితే వేస్తానన్నమాట. న్యూస్ పేపర్ వేయకూడదు అంటారు కదా, నేనైతే దానికోసం అని చెప్పి నేను ఒక బుక్ అయితే పెట్టుకుంటాను, తెల్ల కాగితాల నోట్స్ అనమాట. ఇంకా ఆ పేపర్లే వేసి పటాలను అలా పెట్టి అలా పూలతో అయితే డెకరేషన్ చేసుకొని పూజ అయితే అలా చేసుకున్నానండి.
చూస్తున్నారు కదా, కొంతమంది పటాల కింద క్లాత్ కూడా వేస్తూ ఉంటారు కదా. నాకెందుకనో క్లాత్ అంత ఎందుకు కొంచెం నాకు ఇబ్బందిగా ఉండిద్ది అనమాట. అంటే పటాల వరకు అయితే ఓకే, పటాల వరకు అయితే క్లాత్ నాకు సెట్ కాదు. చుట్టూరు ఉన్నాయి కదా, రెండు మూడు క్లాత్లు ఏమో వేయాల్సి వచ్చిద్ది అనమాట. నాకు అది కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది. ఇలాగే బాగుండిద్ది అనమాట. పేపర్లు వేసి ఇలా పెట్టుకుంటే నాకు ఫ్రీగా ఉన్నట్టుగా అనిపించిద్ది అనమాట. చూస్తున్నారు కదండి, పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. ఇంకా మధ్యలో వెంకటేశ్వర స్వామి దగ్గర పూలు చూస్తున్నారు కదండి, అవి మామూలుగా నూరు వరహాల గుత్తేనమాట. అదేందో రౌండ్ షేప్లో ఆ తెల్ల పూలు పెట్టిన కాడ నూరు వరహాల పువ్వులు లేవు అనమాట. అంటే పూలన్నీ కూడా మామయ్యే కోసాడు, అంటే మా వారే కోసాడు. ఇంకా తెల్ల పూలు ఉన్న చోట నూరు వరహాల పువ్వులు లేవు, అదేదో రౌండ్గా ఉంది ఆ గుత్తేందో. సరే ఇది ఇలా ఉంది కదా, దానిపైన పూలు పెట్టేస్తామని చెప్పి కొద్దిగా అలా డెకరేషన్ లాగా అప్పటికప్పుడే అలా అలా చేసేసాను అనమాట. అదేందో ఒక చెండు టైప్లో చాలా బాగుంది. ఇలా చేసుకున్నానండి నా పూజ అయితే ఈరోజు ఇలా చేసుకున్నాను అనమాట. సాంబ్రాన్ని కూడా వేశాను. ఇంకా తర్వాత వంట అది పొయ్యి మీద పెట్టేటప్పటికి చాలా లేట్ అయిపోతుందని చెప్పి వంట పొయ్యి మీద పెట్టేసి ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే తర్వాత నిదానంగా వీడియో అయితే తీశాను. గాలి ఎక్కువగా ఉంది, ఉండిద్దో లేదో దీపం అనుకున్నాను, కానీ చక్కగా సాయంత్రం వరకు చక్కగా వెలుగుతూనే ఉందన్నమాట. ఇంకైతే ఈ నైవేద్యం అయితే మా షీరోగాడు ఫ్రెండ్ని ఫ్రెండ్ని వేసుకొని వచ్చాడు, కొత్త ఫ్రెండ్ అనమాట. అంజలి ఏందో ఈరోజు పొద్దున్నుంచి కనిపించలేదు నాకు. వర్షం పడతా ఉంది కదా, వాళ్ళ ఇంట్లోనే ఉండి ఉంటుంది. మొత్తానికైతే నాకైతే కనిపించలే, ముగ్గేసేటప్పుడు కూడా రాలేదు. ఇంకా దీన్ని తీసుకొని వచ్చాడు అనమాట. ఇంకా అప్పుడు పేలెక్కించుకు పేలెక్కించుకుంది కూడా దీని దగ్గరే. బయటికి పంపిస్తే ఇంక బయటికి వెళ్ళి మరి ఇద్దరు కలిసి వచ్చారు లోపలికి. చూసేసరికి సరే ప్రసాదం పెడతామని చెప్పి ప్రసాదం అయితే పెట్టాను నైవేద్యం. ఇప్పుడైతే పేలైతే ఏం లేవులే, నీట్గానే ఉంది. అప్పుడైతే బాగా ఎక్కువగా ఉన్నాయి పేలను, కొంచెం బాగా అప్పుడు వీక్గా కూడా ఉందన్నమాట. ఇంకా నైవేద్యం పెట్టేసిన తర్వాత మళ్ళీ పొయ్యి మీద కూర పెట్టాను అనమాట. కూర పెట్టి అంటే కూర ఒకసారి కలబెడతాము జీలకర్ర అది వేసి అని చెప్పి ఇంకా వంటగదిలోకి వెళ్ళా. ఈ పక్కన కనపాలా, ఏంది ఇది కనపాలేదు, ప్లేట్ కూడా లేదని చూస్తే అది తింటా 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 ఈ మూలకైతే తీసుకొచ్చుకుంది ఆ కవ పేపర్ని. సరే దానికి బాగా ఆకలి అవుతున్నట్టుంది, అది ఇబ్బందిగా అంటే కింద పడింది కూడా తింటా ఉంటున్నట్టుగా కనిపించింది అనమాట. సరిపోలేదేమో ఇంకొంచెం పెడతామని అనుకున్నాను, కానీ మళ్ళీ నైవేద్యం ఎక్కువ అంటే తీపి ఎక్కువ పెట్టకూడదు అంటారు కదా, ఇంకా సరే అని చెప్పి నేను గబగబా ఇంట్లోకి వెళ్ళి పప్పు కందిపప్పు అంటే సప్పటిపప్పు కూడా ఉడికింది కానీ మెదపలేదు. ఇంకా ఇంట్లోకి వెళ్ళి గబగబా మెదిపి మళ్ళీ కొంచెం అన్నంలో కలిపి అంటే ఒక కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి వేసి వంకాయ కూర అయితే ఇంకా ఉడకలేదులే, కొంచెం నెయ్యి వేసి పప్పులోనే పెట్టానన్నమాట.
అది కూడా తినేసింది. ఏదో కొంచెం లాస్ట్న కొంచెం అలా వదిలేసింది అనమాట. చాలా చాలా ఏరా దాన్ని తెచ్చావు, బయటికి వెళ్ళి నువ్వు. నువ్వేనా తీసుకొచ్చింది? నువ్వేనా తెచ్చింది? నువ్వే తీసుకొచ్చావా చెప్పు? నువ్వేనా తెచ్చింది? నువ్వేనా నువ్వేనా తెచ్చింది? ఇంకైతే ఇలా మధ్యాహ్నం అయితే అయిపోయిందండి. అన్నాలు కూడా తినేసాంలే. అమ్మాయి కూడా మధ్యాహ్నం ఇంటికి వచ్చేసింది. అదే చెప్పాను కదా కాలేజీ ఒక పూటే అని. ఇంకా కాలేజీ నుంచి వస్తా వస్తా వేరుశనగకాయలు అయితే తీసుకొచ్చిందనమాట. తనకి చాలా ఇష్టము. ఎప్పుడైనా సెలవు అనిపించి ఇంటికాడ ఉంది అంటే మాత్రం వేరుశనగకాయలు కనిపిస్తే తీసుకొచ్చుకొని ఉడకబెట్టమని చెప్పిద్ది. బాగా ఇష్టంగా తినిద్ది అనమాట. అందులో ఇప్పుడు వర్షం పడతా ఉన్నప్పుడు సాయంత్రం పూట అలా ఉడకబెట్టిన వేరుశనగకాయలు వేడివేడిగా తింటున్నా కూడా చాలా బాగుండిద్ది కదా. ఇంకైతే ఇక్కడ చూడండి, వంకాయ ఇగురు అని చెప్పాను కదా, టమాటా వేయకుండా జీలకర్ర చిన్నులపాయ వేసి వండాను అనమాట. వంకాయ ఇగురు, సప్పటిపప్పు. అంటే మధ్యా మధ్యాహ్నం తినేసాము, సాయంత్రం కోసం ఇలా గిన్నెలో తీసి పెట్టాను అనమాట. అందుకే కొంచెం కొంచెంగా ఉంది. ఏంటంటే నేను కూరలు అనేవి రెండు పూటలు వండను. అన్నం అయితే సాయంత్రం మళ్ళీ వేడిగా వండుకుంటాం, కానీ కూరలు అయితే మాత్రం రెండు పూటలకి సరిపడా ఒకేసారి వండేస్తూ ఉంటాను ఎప్పుడు కూడా. ఇంకైతే ఇదైతే నైవేద్యం శంకరమ్మని రమ్మని చెప్పాను అనమాట. సాయంత్రం రా శంకరమ్మ, ఎప్పుడైనా ఇలా పండగలు ఏమైనా వచ్చినప్పుడు ఇలా నైవేద్యం అవి వండుకున్నప్పుడు సాయంత్రం పూట రమ్మని చెప్పి ఇలాగైతే ఎప్పుడు ఇస్తూ ఉంటాను. ఇలా ఫ్రూట్స్ అను నైవేద్యం అయితే మాత్రం. ఇంకా తనని రమ్మని చెప్పాను అనమాట. తను రాలేదు కానీ వాళ్ళ చిన్నమ్మాయిని అయితే పంపించింది. ఇంకా తనే బాక్స్ ఇస్తే ఇంకా వాళ్ళ బాక్స్లోనే ఇలా పెట్టి అయితే ఇస్తున్నాను అనమాట. ఇదిగోనే షిరా నీకు కూడా కావాలా? తీసుకొని ఇదే తీసుకుంటుంది. ఇంక ఈ వీడియోనైతే రాత్రిపూట తీసానండి. గడపకి బొట్లు పెట్టేటప్పుడు వీడియో తీయటానికి టైము సరిపోలేదు, ఇంకా రాత్రిపూట తీసాను అనమాట ఇలా పెట్టుకున్నానని చూపించటానికి. ఏంటంటే పసుపు పూసేంత టైం అయితే లేక ఇంకా దేవుడి పటాలకి వాటికి బొట్లు పెడతానికి గంధం అది కలుపుకుంటాం కదండి, ఇంకా దాంతోనే బొట్లు అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా మా వారే మామిడాకులు కూడా కట్టాడని చెప్పాను కదా, అందుకే ఈ వీడియో కూడా ఇలా తీసాను అనమాట. అన్ని గుమ్మాలకి ఆయనే మామిడాకులు అయితే కట్టేశాడు.
భక్త మహాశయులారా, శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఊరేగింపు బయలుదేరి వస్తూ ఉన్నది. కావున యాభై మంది భక్తులు అమ్మవారికి హారతోకారములకి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఆగు ఆగు పోనీ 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 స్లోగా పోనీ, స్లో.
హలో, ఈ చౌడేశ్వరి అమ్మవారి ఊరేగింపు బయలుదేరి వచ్చుతూ ఉన్నది కావున యావత్ మంది భక్తులు అమ్మవారికి హారతులు కానుకలేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. భక్తమహాశయులారా, రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీ చౌడేశ్వరి అమ్మవారి దేవస్థానం వద్ద అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొని ఈ చౌడేశ్వరి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
చూస్తున్నారు కదండి, అమ్మవారిది మా ఇంటి దగ్గర గుడి ఉందన్నమాట. ఇలా ప్రతి సంవత్సరం కూడా, అంటే ప్రతి సంవత్సరం జయంతి అమావాస్య రోజు పొద్దున్నుంచి కూడా పూజలు అవన్నీ బాగా చేసి సాయంత్రం నుంచి ఇలా ఊరేగింపు అయితే చేస్తారనమాట. చాలా బాగా చేస్తారు. ఈ అమ్మవారి గుడి అయితే ఎన్నో ఏళ్ల కాలం నాటి పాతకాలపు గుడి అయితే కాదండి, ఇటీవల కట్టించిన గుడే. కట్టించిన కొత్తలో నేను కూడా వెళ్ళేదాన్ని అనమాట. అంటే ప్రతి శుక్రవారం కూడా ఉభయాలు అంటే ఉభయాలు అన్ని ప్రసాదం అన్నీ పెట్టి బాగా అయితే చేస్తారు ప్రతి శుక్రవారం కూడా. నేను కూడా ఒకసారి నైవేద్యం పులిహోర అవన్నీ వండుకొని ఉభయం అయితే తీసుకొని వెళ్ళాను. రెండు మూడు సార్లు సంతర్పణ భోజనానికి కూడా వెళ్ళాను అనమాట. చాలా బాగా అయితే చేస్తారు. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదండి, అమ్మవారిది ప్రసాదం అయితే పెట్టారనమాట. ఇంకైతే మీకు ఆన్లైన్లో శారీస్ పంపించడానికి వాట్సాప్ నెంబర్ అంటే కాంటాక్ట్ నెంబరు ఇస్తానని చెప్పాను కదండి. ఇంకా ఆ నెంబర్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. నెక్స్ట్ వీడియో కూడా ఫుల్ వీడియోనే పెడతానండి. ఆ ఫుల్ వీడియోలో నేను దాని గురించి అయితే మొత్తం అయితే చెప్తాను. అంటే నెంబర్ ఇవ్వటం కానీ శారీస్ గురించి ఏదైనా కానీ ఆ వీడియోలో నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం చెప్తానన్నమాట. కొంతమంది రేటు తక్కువలో చీరలు కూడా ఉంటాయా అని చెప్పి అయితే అడుగుతున్నారు. వాటి గురించి కూడా మీకు చెప్తాను, పూర్తిగా అన్ని విషయాలు అయితే చెప్తానన్నమాట శారీస్ గురించి మొత్తం కూడా. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.